ప్రియమైన నా ఆత్మ బంధువులకు, Vidhata Tv ప్రేక్షకులకు అందరూ రాజశ్యామలాదేవి కాళభైరవుని అనుగ్రహంతో సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ మీ విశ్వసాయి గురూజీ. రాశి ఫలాల్లోకి వెళ్లే ముందు మనం ఈ నెల అంటే ఫిబ్రవరి నెల ఇరవై మూడవ తేదీ ప్రదోష వేళలో మాఘ పౌర్ణమి నాడు రాజశ్యామల సహిత మహాకాలభైరవ హోమం మన పీఠంలో ఎప్పట్లాగే జరుగుతుంది. చాలామంది భక్తులు మన పీఠంలో ఈ హోమంలో పరోక్షంగా పాల్గొని అనేకమైనటువంటి ఫలితాలు పొందటం జరిగింది. అలాగే అందరూ కూడా చాలా బాగున్నారు, అందరూ ఇంకా బాగుంటారు. మీరు కూడా ఎవరికైనా సరే ఎటువంటి దోషాలున్నా, మీ నక్షత్ర దోషాలు కావచ్చు, శనికి సంబంధించిన దోషాలు కావచ్చు, అధికార ప్రాప్తి కోసం కావచ్చు, లేకపోతే ఏదైనా ప్రమోషన్ కావచ్చు, వివాహం గురించి ఏ సమస్య అయినా సరే ఇటు రాజశ్యామలాదేవి అటు కాలభైరవుడు ఇద్దరూ కూడా అందరినీ రక్షిస్తారు. తప్పక అవకాశం ఉన్న వాళ్ళందరూ కూడా ఈ వీడియో కింద స్క్రోల్ అవుతున్నటువంటి వాట్సాప్ నెంబర్కు వివరాల కోసం మీరు మెసేజ్ చేసినట్లయితే తప్పకుండా దీనికి సంబంధించినటువంటి వివరాలు తెలియజేయబడతాయి. అలాగే మన వాట్సాప్ ఛానల్ను కూడా ఫాలో కండి. అలాగే మనం హోమం అయిన తర్వాత ఎప్పట్లాగే ఈ హోమ ఫలితం కోసం మనం ఎవరికైతే ఆకలితో ఉంటారో వారందరికీ కూడా అన్న ప్రసాద సేవ కూడా చేయడం జరుగుతుంది. ఈ విషయాన్ని కూడా గమనించగలరు. ముఖ్యంగా ప్రతి ఒక్కరూ కూడా చాలా శ్రద్ధతో వినాలి. ఎప్పుడు మనకు అనేకమైనటువంటి బాధలు ఉండొచ్చు, లేకపోతే ఆనందం ఉండొచ్చు. కానీ మన కర్మను తొలగించేది మనం చేసే సేవే అనుకుంటారు. మనకెందుకులే ఈ సేవా కార్యక్రమం అని చేయాలి. మీ అందరికీ తెలిసిందే, మనం ఒక పిల్లల కోసం ఒక ఆశ్రమాన్ని ఆల్రెడీ నడుపుతున్నాం. అందులో అరవై మంది పిల్లలు ఉన్నారు. మరలా ఇక్కడ కూడా ఈ పీఠంతో పాటు ఒక ఆశ్రమాన్ని కూడా ఏర్పాటు చేయటం జరుగుతుంది. ఇక్కడ కూడా కొంతమంది తల్లిదండ్రులు లేనటువంటి పిల్లలు, లేకపోతే సింగిల్ పేరెంట్ ఉన్నటువంటి బాగా పేద స్థితిలో ఉన్న పిల్లల్ని చేర్చుకోవాలనుకుంటున్నాం. మీకు తెలిసిన వాళ్ళు ఉంటే మన భక్తుల ద్వారా మీరు ఎవరైనా సరే మన భక్తులు రెఫర్ చేసినట్లయితే తప్పకుండా మన ఆశ్రమంలో చేర్చుకొని వారిని మంచి విద్యాబుద్ధులతో, ఆల్రెడీ ఇప్పుడు ఉన్నటువంటి అరవై మంది పిల్లలు కూడా అద్భుతంగా రాణిస్తున్నారు. అలాగే ఇక్కడ పిల్లల్ని కూడా చక్కగా విద్యాబుద్ధులు నేర్పించి వారందరినీ కూడా ప్రయోజకులను చేయాలి. అది మనందరి బాధ్యత. సామాజికంగా మనం ఒక బాధ్యతగా తీసుకున్నాం. మీకు ఎవరైనా సరే అలాంటి పిల్లలు ఉన్నట్లయితే మీరు రిఫర్ చేయండి. ఈ నెంబర్కి మీరు వాట్సాప్ మెసేజ్ పెట్టినట్లయితే వెంటనే మీకు మా వాళ్ళు సంప్రదించడం కూడా జరుగుతుంది. మీ అందరూ కూడా ఇటువంటి మహత్తర కార్యక్రమంలో భాగస్వాములు అవుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముఖ్యంగా మరొక విషయం ఏమిటంటే, ఇప్పుడు మీ అందరికీ కూడా నేను ఈ వీడియో పరిహారాల్లో అంటే చివరిలో శివతంత్ర గాయత్రి మంత్రాన్ని ప్రత్యేకించి ఇవ్వబోతున్నాను. తప్పక పఠించినట్లయితే మీ అందరికీ మంచి జరుగుతుంది. అలాగే మన ఛానల్ మీకు నచ్చుతుందనే భావిస్తాను. అందరూ కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి, వీడియోలన్నీ లైక్ చేయండి, షేర్ చేయండి. ఆ భైరవుని అనుగ్రహం ప్రతి ఒక్కరూ కూడా పొందండి. మరి రాశిఫలాల్లోకి వెళ్ళిపోదాం. Dhanassu rasi ఫిబ్రవరి పదహారు నుంచి ఇరవై తొమ్మిది వరకు Dhanassu rasi వారికి ఎలా ఉంటుందో ఒకసారి పరిశీలిద్దాం. దైనందిన జీవితంలో చిన్నపాటి మార్పులు అయితే మీరు చేసుకుంటారు. అంటే డైలీ షెడ్యూల్లో కాస్త డిసిప్లైన్ని పెంచుకునేటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. అలాగే ఎటువంటి ప్రతికూల పరిస్థితులైనా సరే మీకు అనుకూలంగా మార్చుకోవటం ఒక అద్భుతమైన ఆర్ట్గా చెప్పాలి. అక్కడ ఒక నెగిటివ్ ఇష్యూ జరుగుతుందంటే చాలా జాగ్రత్తగా వెయిట్ చేస్తారు. మరొకరైతే ఆవేశపడతారు. బట్ మీరు ఆ ఆవేశాన్ని, ఆ కోపాన్ని అన్నిటినీ మీలోనే దాచుకొని సమయం వచ్చినప్పుడు దాన్ని మీరు పాజిటివ్గా మార్చుకుంటారే, ఎక్సలెంట్ క్వాలిటీ. అలాగే చిన్నపాటి చికాకులు ఉన్నా సరే అవి పెద్దగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టవు. మీ స్ట్రాంగ్ మైండ్తో వాటన్నిటినీ కూడా ఎదుర్కొంటారు. దంపతుల మధ్య కూడా కాస్త అవగాహన పెరిగే పరిస్థితి ఉంది. స్థిరాస్తుల నుంచి ఆదాయం వచ్చే సూచనలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. గృహం లేదా వాహనాలు కూడా కొనుగోలుకు అవకాశాలు అయితే ఉన్నాయి. అలాగే కొంతమంది చెడు స్నేహితులు మాత్రం మంచి మాటలతో పరిచయం అయ్యి మిమ్మల్ని తప్పుతోవ పట్టించేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఈ విషయంలో చాలా కేర్ఫుల్గా ఉండాలి. ఎవడో వచ్చి మిమ్మల్ని కాస్త పంపు కొడితే మీరు బూస్టప్ అయిపోయారు అనుకోండి, తర్వాత వాడి వల్లనే మీరు చాలా చిక్కుల్లో పడతారు, జాగ్రత్త. అలాగే విదేశీ ప్రయత్నాలు ఫలిస్తాయి. మీరు పాస్పోర్ట్ వీసాలకు కూడా ప్రయత్నం చేయొచ్చు. ఇక వివాహం కాని వారికైతే వివాహ ప్రయత్నాలు కూడా అనుకూలంగానే ఉంటాయి. నిరుద్యోగులకు కూడా అవకాశాలు సానుకూలంగా ఉన్నాయి. రాజకీయ నాయకులు కూడా న్యూ డెసిషన్స్ తీసుకోవటంలో కాస్త స్పీడ్ అవుతారు. ఉద్యోగస్తులకైతే ప్రమోషన్లకు కూడా ఛాన్స్ కనిపిస్తూ ఉంది. అలాగే మీరు అధికారులతో కూడా మంచి ర్యాపో సంపాదించుకుంటారు. సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు ఉద్యోగ మార్పులకు ఏమైనా అవకాశం ఉంటే ప్రయత్నం చేయండి. వ్యాపారస్తులకు లాభసాటిగా ఉంది. వ్యాపార సంబంధిత వివాదాలు ఎవరికైనా ఉంటే వాటిని మీరు జాగ్రత్తగా డీల్ చేయండి. మీకు అనుకూలమైన ఫలితాలు అయితే వస్తాయి. ఏమిటంటే ఏదైనా కావచ్చు, ఒక కన్జ్యూమర్ కోర్టులో కావచ్చు, ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళతో కావచ్చు, ఎటువంటి వ్యాపారపరమైనటువంటి ఇబ్బందులు ఎదురైనా వాటిని మీరు ప్రస్తుతం కాస్త ముందుకు తీసుకువెళ్తే ఆ సమస్యకు పరిష్కారం అయితే దొరికిపోతుంది. అలాగే నూతన వ్యాపార ఒప్పందాలు కూడా జరుగుతాయి. భాగస్వామ్య వ్యాపారాలు కూడా బాగుంటాయి. రియల్ ఎస్టేట్ వ్యాపారం అయితే సాఫీగానే సాగిపోతూ ఉంది. షేర్ మార్కెట్లో మాత్రం కొంత లాభాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. చిరు వ్యాపారస్తులు కూడా మంచి సమయంగానే చెప్పాలి. పౌల్ట్రీ, ఆక్వా వ్యాపారస్తులకి కొంత లాభాలు కనిపిస్తున్నాయి. బిల్డర్స్ కూడా కాస్త కోస్త సేల్స్ అయితే ఉంటాయి. కళారంగంలో ఉన్నవారికి కూడా అవకాశాలు మెరుగవుతాయి. మరి మహిళల గురించి చూసినట్లయితే ఎటువంటి పరిస్థితుల్లో కూడా సిచ్యువేషన్ మీకు ఫేవరబుల్గా చేసుకోవటంలో మహానిష్ణాతులు, అద్భుతమైనటువంటి యోగం అయితే ఉంటుంది. మీకు అన్ని విధాలుగా కలిసి వచ్చేటువంటి పరిస్థితులు ఉంటాయి. మానసికంగా కూడా మీరు చాలా స్ట్రాంగ్గా ఉంటారు. ఆ స్ట్రాంగ్నెస్సే మీకు కాస్త ముందుకి తీసుకువెళ్తూ ఉంటుంది. కాకపోతే హెల్త్ పరంగా జాగ్రత్త, ఓవర్ కాన్ఫిడెన్స్ కూడా అంత పనికిరాదు. మరి శుభకార్యాల కోసం మాత్రం బాగా ఆడంబరాలకు మాత్రం ధనాన్ని బాగా ఖర్చు చేసే పరిస్థితి. సొసైటీలో మీ పేరు ప్రఖ్యాతులు ఎక్కడా తగ్గకూడదు అనేటువంటి ఆలోచన చేయటం, దీనివలన కాస్త డబ్బు అయితే ఖర్చు అవుతుంది. మరి విద్యార్థులకు చూసినట్లయితే అంతా అనుకూలంగానే ఉంది. మీరు పరీక్షల్లో దున్నేయండి. ఇక ఆరోగ్యం గురించి అయితే కొద్దిగా ఇబ్బందులు అయితే ఎదురవుతాయి, జాగ్రత్తగా ఉండండి. ప్రేమికులకైతే మీ ప్రేమ ప్రయాణం మూడు పువ్వులు ఆరు కాయలుగా ఉంది. మరి ఈ రాశి వారికి ఏ తేదీలు అనుకూలంగా ఉన్నాయి అంటే పదిహేడు, పంతొమ్మిది, ఇరవై ఏడు, ఇరవై తొమ్మిది, ఇరవై రెండు, ఇరవై నాలుగు కొద్దిగా జాగ్రత్తగా వ్యవహరించాల్సినటువంటి పరిస్థితి. ధనుస్సు రాశి వారికి మరిన్ని మంచి ఫలితాల కోసం విశ్వగురు సక్సెస్ మంత్రాలు పఠించండి, విజయాలు సాధించండి. ధనుస్సు రాశి వారు నవగ్రహ స్తోత్రం చదువుకుంటే మంచి ఫలితాలు వస్తాయి. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యచ్చే రాహవే కేతవే నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యచ్చ రాహవే కేతవే నమః. ఈ మంత్రాన్ని డిస్క్రిప్షన్లో ఇవ్వటం జరుగుతుంది, పంతొమ్మిది సార్లు పఠించండి. అలాగే ఇందాక నేను మీకు చెప్పాను కదా శివతంత్ర గాయత్రి మంత్రం, ఈ మంత్రాన్ని మీ అందరికీ ఇస్తున్నాను, జాగ్రత్తగా వినండి. ఇది నిరంతరం పఠించండి, అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయి. మహేశాయ విద్మహే వాగ్విశుద్ధాయ ధీమహి తన్నో శివ ప్రచోదయాత్. మహేశాయ విద్మహే వాగ్విశుద్ధాయ ధీమహి తన్నో శివ ప్రచోదయాత్. ఈ మంత్రాన్ని ప్రతి నిత్యం కూడా పద్దెనిమిది సార్లు ఉదయం సాయంత్రం పఠించాలి. అలాగే ఈ మంత్రాలన్నీ కూడా డిస్క్రిప్షన్లో మీకు ఇవ్వటం జరుగుతుంది. చాలా జాగ్రత్తగా పఠించినట్లయితే. అలాగే మన ఇష్టదైవం కాళభైరవుడు, కాళభైరవ గాయత్రి. కాళకాళాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో కాళభైరవ ప్రచోదయాత్.
ఈ మంత్రాన్ని కూడా అందరూ ప్రతినిత్యం పఠించండి. ఆ భైరవుని ఆశీస్సులు పొందండి. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. దేశం కోసం, ధర్మం కోసం, భారతీయ సంస్కృతి విలువల కోసం పాటుపడదాం. స్వస్తి.